హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. కృష్ణాష్టమి రోజున సాయంత్రం అయితే వెళ్ళామన్నమాట. చూడండి ఎంత జనం ఉన్నారో, ఇసుకేస్తే రాలంత జనం ఉన్నారనమాట. చాలా రష్గా ఉంది. ఇక పిల్లల్ని చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదన్నమాట. అంత అందంగా రెడీ వచ్చారు. కృష్ణుడి వేషంలో, రాధ గోపికల వేషం రెడీ వచ్చారనమాట. అందరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు రెడీ వచ్చారు.
మీరు
ఇక్కడ ఒకటి క్లియర్గా గమనించండి, ఆకాశాన్ని నేలని బాగా గమనించండి. ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే మేము ఇస్కాన్ దగ్గర ఉన్న గ్రౌండ్ లోకి అయితే వెళ్ళి చూడండి, మధ్యాహ్నం అయితే ఉట్టి కొట్టారు.
ఇక్కడ పోయాం.
మేమైతే మధ్యాహ్నం రాలేదు. ఉట్టి కొట్టిన వాళ్ళకి ప్రైజెస్ మనీ అలా ఏదో ఒకటి డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట.
లేదు.
ఇక్కడైతే ఫైర్ ఇంజిన్, అంబులెన్స్ అన్ని వచ్చున్నాయి.
అండి.
జనాభా ఎక్కువ ఉన్నారు కదా, సేఫ్ సైడ్ కి పెట్టున్నారని. ఇక్కడ ఈ ఇద్దరు పిల్లలు చూడండి, అసలు వాళ్ళ నాన్న ఫోటో తీస్తుంటే వాళ్ళైతే తీపించుకోవడం లేదనమాట. అటు ఇటు కదులుతూనే ఉన్నారు. వాళ్ళ నాన్న అయితే రేపు ప్లీజ్ రా, మీరు ఈ ఒక్క ఫోటో తీయించుకోండి, నేను మీకు ఏం కావాలంటే అది తీపిస్తానని చెప్పి అంటున్నారు.
వాతావరణం
వాతావరణం చాలా బాగుంది. చల్లటి వాతావరణంలో పిల్లలైతే ఇసుకలో ఆడుకుంటున్నారు.
ఈ
పాపం చూడండి, చేయి ఫ్రాక్చర్ అయినా ఎంత బాగా ఆడుకుంటుందో, అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరిలో అది ఖచ్చితంగా వీళ్ళందరినీ చూసి మా బాబు కూడా ఇసుకలో ఆడుకుంటా అని చెప్పి ఆడుకుంటున్నాడు.
ఉండాలి.
ఒక పుల్ల తీసుకుని ఆడుకుంటున్నారు. మీరు ఎంతమంది మీ చైల్డ్హుడ్ డేస్ లో ఇసుకలో ఆడుకున్నారు? కమెంట్ చేయండి. నేను మిమ్మల్ని ముందు ఆకాశాన్ని నేలని గమనించండి అని చెప్పాను కదా.
ప్లీజ్.
చూడండి ఎంత క్లియర్ గా ఉందో. ఒక్కసారిగా వర్షం పడింది. ఎంత పెద్ద వర్షం పడిందంటే చాలా పెద్ద వర్షం, ఒక్కసారి పెద్ద చినుకులు పడ్డాయి. అందరూ ఒలింపిక్స్ లో రన్నింగ్ రేస్ లాగా చాలా పరిగెత్తి ఈ షెడ్ కింద అయితే వచ్చేసాము. అందరూ ఒక్కసారిగా పరిగెత్తారనమాట. ఆ సీన్ మీరు చూసింటే చాలా అందంగా ఉండేది. మేమైతే వీడియో తీయడం మిస్ అయిపోయాం, ఎందుకంటే పెద్ద వర్షం పెద్దగా పడుతుంది, బాబు ఉన్నాడు, మొబైల్స్ తడిచి తడిచిపోతాయి. అందుకని మేము కూడా వాళ్ళతో పాటు పరిగెత్తాము, లేకపోతే వీడియో తీసేవాళ్ళం. మన తెలుగు వాళ్ళు ఒలింపిక్స్ లోకి వెళ్తే చాలా బాగా రాణిస్తారు, అంత సత్తా ఉంది మన తెలుగు వాళ్ళకి.
మొత్తానికి.
మాకైతే ఆ సాయంత్రం చాలా బాగా గడిచింది. వర్షంతో చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే తడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.